ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. శ్రీరామచంద్రస్వామి దండకారణ్యంలో పంచవటి యందు పర్ణశాల నిర్మించుకొని అక్కడ వేంచేసి ఉన్నారు. మునులందరికీ కూడా అభయం ఇచ్చాడు. ప్రతి ప్రతిజ్ఞాతశ్చ రామేణ వధ సంయతి రక్షసాం ఋషీణామగ్నికల్పానాం దండకారణ్యవాసినాం అని దండకారణ్యంలో ఉండేటటువంటి మునులందరూ కూడా మీరు నిశ్చింతగా తపస్సు చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాక్షసులను నేను సంహరిస్తాను అని వారికి ప్రతిజ్ఞ చేశాడు. పంచవటిలో సీతారామ లక్ష్మణులు ఉన్నారు. సీతాదేవి నీరు తీసుకుని రావడం నది నుండి, లక్ష్మణస్వామి కందమూలాలు తేవడం, ఇలా నడుస్తూ ఉంది కాలం. ఇలా ఉండగా ఉండగా ఒకనాడు విరూపిత శూర్పణఖ రాక్షసి కామరూపిణి అని ఒక ఆ జనస్థానంలో ఉండేటటువంటి ఒక రాక్షసి శూర్పణఖ రామచంద్రుడి సమీపానికి విచ్చేసింది. రాముడి యొక్క అందాన్ని చూచి కామరూపిణి మోహంతో నన్ను వివాహం చేసుకో అంటుంది. రామచంద్రస్వామి ఎందుకో అక్కడ పరిహాసం ఆడతాడు ఆ రాక్షసితో. అక్కడ చూడు, అక్కడ మా తమ్ముడు ఉన్నాడు లక్ష్మణుడు, ఆయన ఒంటరిగా ఉన్నాడు, నేనేమో వివాహితుడిని, నా భార్య సీతాదేవి, నేను ఏకపత్ని వ్రతుడను అని తెలియజేస్తాడు. లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. ఆ లక్ష్మణస్వామి ఏమో నేను సీతారాములకు సేవ చేస్తూ ఇక్కడ ఉన్నాను, నన్ను వివాహం నీవు చేసుకుంటే మా నేనే దాసుడిని, నీవు దాసి అవుతావు అంటూ ఆ పరాసకాలు ఆడతారు. మళ్ళీ రాముడి దగ్గరకు వస్తుంది. ఇలా తిరగడం వల్ల రామచంద్రస్వామి పరిహాసము పనికిరాదు అంట. ఇంతలో సీతాదేవి కనిపించగానే ఆ శూర్పణఖ సీతమ్మ దగ్గరికి వెళ్తుంది. ఓహో, ఇంత అందమైన ఈ అమ్మాయి ఉండడం వల్ల వీళ్ళు ఇలా ఉన్న నన్ను పరిగ్రహించడం లేదు అనుకొని సీతమ్మను మింగుతానని వెళ్ళింది. సీతాదేవి భయపడిపోయింది. అప్పుడు రామచంద్రస్వామి లక్ష్మణ ఈ విరూపణ కావించు అని తెలియజేస్తాడు. ఆ ఆమెను వెంటనే లక్ష్మణస్వామి ఖడ్గముతో ముక్కు చెవులను ఖండించడం, ఆ శూర్పణఖ అరుస్తూ ఖర దూషణుడు త్రిశిరుడు అనేటటువంటి తన సోదరుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఈ విషయాన్నంతా తెలియజేసింది. బాధపడుతూ ఉన్నది అన్న అన్నల దగ్గరికి వెళ్ళి, ఎవరు నిన్ను ఇలా, ముందే రాక్షసి, అందులో ఇంకా వీరు వికృతంగా కనిపిస్తూ ఉంది ఆ ముక్కు చెవులతో రక్తం గారుతూ. అయితే ఎవరమ్మా ఇలా చేశారు అని అడుగుతూ ఉంటే శూర్పణఖ చెప్తుందటండి వాళ్ళ గురించి. తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీర కృష్ణాజినాంబరౌ. కాదు, అసలు ఎవరు నిన్ను ఇలా చేశారు అంటే వాళ్ళ యొక్క అందాన్ని పొగుడుతోందండి. చాలా అందమైన వాళ్ళు, వారు ఎంతో రూప రూప లావణ్య సంపదలతో ఉన్నారు అంటూ సీతారామ లక్ష్మణుల యొక్క అందాన్ని గురించి చెప్తుందండి. సరే, ఎంత చెప్పినా వారు మునుల వలె జటాజుటములను ధరించి ఉన్నారు, జింక జింక చర్మము ధరించి ఉన్నారు, బాణములు ధరించి ఉన్నారు అంటూ వారి యొక్క అందాన్ని తెలియజేసింది. కానీ ఆ ఆమె చెప్పినటువంటి బోధ వల్ల ఈ ఖరుడు దూషణుడు మొదలైన వాళ్ళందరూ పద్నాలుగు వేల మంది రాక్షసులను రాముడిపైకి దండెత్తి వస్తారు. పద్నాలుగు వేల మంది రాక్షసులను రామచంద్రుడు ఒక్కడే అండి నివారిస్తాడు. లక్ష్మణస్వామి అంటాడు, అన్నయ్య నేను కూడా సహాయానికి వస్తాను, వద్దు, నీవు సీతమ్మ ఆ పక్కనకి వెళ్ళండి, పర్ణశాలలోకి వెళ్ళండి, ఆ పక్కన వెళ్ళిపోవాల్సింది, లోపలికి రావద్దు, నేను ఒక్కడినే వీళ్ళని అంతమొందిస్తాను అని శ్రీరామచంద్రుడు పద్నాలుగు వేల మంది ఖరదూషణాది రాక్షసులందరినీ కూడా హతమార్చినాడండి. మహావీరోచితంగా పోరాడినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. అక్కడ ఒక బాణం ఎప్పుడు అమ్ముల పొదిలో నుండి బాణాన్ని ఎప్పుడు తీస్తున్నాడో తెలియడం లేదు, ఎప్పుడు సంధిస్తున్నాడో తెలియడం లేదు, ఎప్పుడు వాళ్ళందరి పైన పడుతున్నాయో ఒక్కొక్క రా రాక్షసులందరూ కూడా అలా చెల్లా చెదరై పడిపోతున్నారు. కేవలము ఒక అరగంట నలభై నిమిషాలలో పద్నాలుగు వేల మంది రాక్షసులని కూడా సంహరించాడండి మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్రుడు. సీతమ్మవారు చూస్తున్నది, ఇంత గొప్పనైనటువంటి మహావీరుడు తన భర్త అని సంతోషపడింది. అందులో అకంపనుడు అనేవాడు ఒక్కడు తప్పించుకొని పారిపోయాడు. వాడొక్కడు వెళ్ళి రావణాసురుడికి ఈ విషయం తెలియజేశాడు. తర్వాత సీతమ్మనేమో రామచంద్రుడిని చా చాలా సంతోషపడి ఆలింగనం చేసుకుందండి. ఎందుకంటే ఆనాడు మా నాన్నగారు ఇలా అంటారు అని ఒక మాట అనింది కదా, అంటే రామచంద్రుడి యొక్క శివధనుర్భంగాన్ని చూసిన తర్వాత సీతమ్మ రామచంద్రుడి యొక్క వీర వీరోచితంగా పోరాడాన్ని ఇప్పుడే కదా చూసింది, అందుకని చాలా సంతోషించింది అమ్మ. ఆ తర్వాత ఖరదూషణాదుల అప్పుడు బాధపడుతుంది, ఇంతవరకు రాక్షసుల వలన మనకు బాధ లేదు, నువ్వేమో మహర్షులకేమో మాట ఇచ్చావు, అనవసరంగా రాక్షసులందరినీ కూడా నేను సంహరిస్తాను అని, ఇది మనకు ముప్పు కాదా అంటూ వారిస్తుంది సీతమ్మవారు. అంటే అక్కడ సహజంగా సహజంగా మహిళల యొక్క భర్తను భార్య ఆపు చేసేటటువంటి విధానం మనకు కలిగి కనిపిస్తుంది మహిళల యొక్క ప్రవృత్తి. అనవసరమైనటువంటి విషయాలలో మనకెవరు రాక్షసులు ఇంతవరకు మనకు తగాదా చేయలేదు, అట్లాంటప్పుడు మహర్షులకు ఎందుకు మాట ఇచ్చావు అని. కానీ రామచంద్రస్వామి అప్పుడు బాధపడతాడు, నేను నొచ్చుకున్నాను, రా మహర్షులందరూ వచ్చి చూడండి మా శరీరాలు మేము ఎలా అయిపోయామో రాక్షసుల యొక్క బాధ వలన. అక్కడ రాక్షసులు వచ్చేసి మహర్షుల యొక్క మహర్షుల యొక్క మహర్షులను పెట్టే బాధల వలన ఎంతోమంది వాళ్ళ శరీరం అంతా శుష్కించిపోయింది. వాళ్ళు ముందే ధ్యానము తపస్సు ద్వారా నిరంతరము భగవద్ధ్యానం చేస్తూ ఉండేటటువంటి మహానుభావులు. ఆ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే దానికి అంతరాయం కలిగిస్తూ ఉన్నారు. తపశ్శక్తి సంపన్నులమైన మా యొక్క శరీరాలను చూడమని తెలియజేస్తారు వాళ్ళు. అప్పుడు బాధపడతాడు రామచంద్రస్వామి, అయ్యో మేమే మీ చెంతకు విచ్చేసి మీరు ఎలా ఉన్నారు, మీ యోగక్షేమాలను తెలుసుకోవాల్సిన వారిమి, మా దగ్గర మా చెంతకు మీరే విచ్చేసి ఇలా చెప్తున్నారు అని చాలా బాధపడుతున్నాను అని తెలియజేస్తాడు. అలా రామచంద్రుడు ఆ దండకారణ్యంలో ఉండేటటువంటి రాక్షసులందరినీ కూడా తునుమాడుతూ ఉన్నాడు. మహర్షులందరూ సంతోషిస్తున్నారు. వాళ్ళు నిరాటంకంగా యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ అకంపనుడు అనేవాడు వెళ్ళి అక్కడ ఆ తర్వాత ఈ శూర్పణఖ కూడా, శూర్పణఖ ఎవరు అంటే రావణాసురుడి యొక్క చెల్లెలు. ఈ శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది. ఈ విషయం అంతా తెలియజేసింది. పద్నాలుగు వేల మంది రాక్షసులను కూడా సంహరించాడు ఆయన, సామాన్యుడు కాదు, రామచంద్రుడట, ఆయన సోదరుడు లక్ష్మణ లక్ష్మణుడట, వారికి భార్య కూడా సీతమ్మ ఉన్నది, రాముడి యొక్క భార్య సీతాదేవి అట, చాలా అందగత్తె అన్నయ్య అంటూ అక్కడ రా రావణాసురుడికి దుర్బోధ చేసింది. సరే, రావణుడు వెంటనే ఎలా పన్నాగం పన్నాలి, ఎలా ఆ సీతాదేవి అందగత్తే, నీవు నీవు నీకు సరి అయినటువంటి భార్య, ముల్లోకాల ఎక్కడ ఉన్నటువంటి స్త్రీలను తెచ్చావు కానీ అందరికంటే కూడా అందగత్తే ఆ రామచంద్రుడి యొక్క భార్యగా ఉన్నది సీతాదేవి అని తెలియజేస్తే రావ రావణాసురుడు సీతాదేవిని అపహరించడానికి నేను ఇప్పుడే వెళ్ళి సంహరించి తీసుకొని వస్తాను అంటే పద్నాలుగు వేల మంది రాక్షసులను కొద్ది నిమిషాలలో సంహరించినటువంటి వాడు రాముడు, నీవు అలా వెళ్ళి చేయలేవు, ఏదైనా పన్నాగముతో మాత్రమే తీసుకురాగలవు అంటూ అకంపనుడు తెలియజేస్తాడు. ఇలా ఆలోచించి వెంటనే రావణాసురుడు మారీచుని దగ్గరికి వెళ్ళాడండి. ఆ మారీచుడు అప్పుడు రావ రాముడు ఒక బాణము ద్వారా విశ్వామిత్ర మహర్షి దగ్గరికి ఇచ్చేసినప్పుడు వేసిన బాణం ద్వారా ఎగిరి ఎక్కడో పడ్డాడు కదా, ఆ ప్రాంతం మారిషస్ అంటారు ఇప్పుడు, అది అక్కడ ఉన్నాడు. ఆ మారీచుడు అనే రాక్షసుడు అప్పటి నుండి ఒక మహర్షి వలె జీవిస్తున్నాడట. రామ బాణము తగిలినప్పటి నుండి రా అంటే భయపడుతున్నాడట, రామ అనడానికి భయపడుతున్నాడు, రథం అని ఎవరైనా అంటే భయపడుతున్నాడు, రా తర్వాత రామ అంటారేమో అని. అటువంటి వాడు ఎల్లప్పుడూ భగవద్ధ్యానం చేస్తూ ఉన్నాడట ఒక మహర్షిలాగా. ఆ మారీచుడి దగ్గరికి రావణుడు వెళ్ళాడు, మారీచుడిని మళ్ళీ మాయలు పని పంపించడానికి. తర్వాత ఏం జరిగిందో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.